Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, అదేవిధంగా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో నూట తొంభై మూడున్నర గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి. సో మనకి నేషనల్ హైవే కూడా కేవలం వన్ ఫిఫ్టీ మీటర్ దూరం వస్తుంది అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేశారనమాట అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది నూట తొంభై మూడున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ దూరం వస్తుందండి. అదేవిధంగా రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి పదిహేడు కిలోమీటర్ దూరంలో ఉండే గన్నవరం తర్వాత మనకి ఈ మార్లపాలెం రోడ్ లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ సుమారుగా మనకి మూడు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. సో మనకి విజయవాడ టు ఏలూరు వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం వన్ ఫిఫ్టీ మీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట అండి. మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉందండి. రీసెంట్ గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట. సో చూడొచ్చు మీరు. ప్రస్తుతానికి అయితే లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇప్పుడు మనకి ప్రాపర్టీ అనేది కేవలం అరవై నాలుగు లక్షల మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.